మనం దీనిలో దీని వెనుక ఉన్న రాజకీయం ఎట్లా అర్థం చేసుకో.
ప్రతిపక్ష హోదా అడగడానికి వైసీపీకి బుద్ధి ఉందా అని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది తాము కాదని ప్రజలని వ్యాఖ్యానించారు. వాళ్ళ అరాచకాలు చూసి ప్రజలు ప్రతిపక్ష కూడా హోదా కూడా ఇవ్వలేదని విమర్శించారు. గులకరాయి, గుండెపోటు, కోడికత్తి డ్రామా, బ్లాక్ మెయిల్ రాజకీయాలకు కాలం చెల్లిందన్నారు. ప్రజా సమస్యలపై శ్రద్ధ ఉంటే అందుకు అనుగుణంగా పనిచేయాలన్నారు సీఎం చంద్రబాబు.
ఒకటి బుద్ధి ఉందా? ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారే? ప్రజలు ఇస్తారు. నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు. ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? పద్దెనిమిది కావాలి. పద్దెనిమిది ప్లస్ పంతొమ్మిది కావాలి. Seventeen and half plus one eighteen and half nineteen కావాలి. నైన్టీన్ ఉంటే వస్తుంది. అప్పుడు ఇవ్వరు. అది రైట్, హక్కు, ప్రజలిచ్చే అవకాశం, అది ప్రజలిచ్చే అధికారం. రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ. ఇంత మునుపు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే. ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు, ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు అడగలేదు, మేము రామనలేదు వాళ్ళు అప్పుడు. వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు కాబట్టి. బెదిరిస్తే వచ్చేదనుకుంటే ఎట్టవుతుందండి? ఎక్కడ బెదిరిస్తావు? ఎందుకు ఇస్తారు? ఆ రోజులు అయిపోయినాయి. బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి. ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, గొడ్డల వేటు డ్రామా, గొడ్డల వేటు గుండెపోటు నేను నమ్మాలా? ఇప్పుడు కూడా నేను నమ్మాలా? నీళ్లు ఇస్తే నీళ్లు ఇవ్వలేదని నేను నమ్మాలా? ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాలా? వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. మీరు నువ్వు రాయబారం చేయాలి ఇప్పుడు వాళ్ళని కాదు, మీరు రాయబారం చేయాలంటున్నా. ప్రజా సమస్యలపైన శ్రద్ధ ఉంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ అవకాశం ఇచ్చినా ప్రజా జీవితంలో ఆ అవకాశంతోనే పనిచేసి ప్రజలు ఇచ్చిన అవకాశానికైనా కృతజ్ఞతలు. తెలియ.